ఇప్పుడు మన దగ్గర కనిపిస్తుంది కదా, అది మొక్కజొన్న మిషన్ గింజలు పెట్టేది.
ఇప్పుడు తగ్గకూడదు అది.
ప్రతి రైతుకి అది ఉంటే సేఫ్టీగా ఉంటారు. ఎందుకంటే ఫ్రెండ్స్, ఎకరం ఈజీగా పెట్టచ్చు. మీరు కొనుక్కొని పెట్టుకోకపోయినా ఎలాంటి వాళ్ళు కొనుక్కొని గింజలు పెడుతుంటారు, వాళ్ళతో అయినా పెట్టేయచ్చు గింజలు.
నిదానంగా పోవాలి.
ఎకరానికి వచ్చేసి వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు వాళ్ళు. ఇంకా ఎవరైనా దగ్గరలో ఎవరైనా పెట్టియాలనుకుంటే పెట్టించుకోవచ్చు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి.
ఇప్పుడు వెళ్ళు.
అయితే మీరు సొంతంగా కొనుక్కోవాలన్నా కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు, నచ్చితే మాత్రం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో మాత్రం ఏడా టిక్ చేయకుండా చూడబోకండి ఫ్రెండ్స్, పూర్తిగా చూడండి, మీకు తెలుసుద్ది దాని గురించి ఎలాగ పెడుతుంది అనేది. చూడండి ఫ్రెండ్స్ వీడియో పూర్తిగా.
గింజలు ఉన్నాయా దాంట్లో? శ్రీరాములు గింజలు ఉన్నాయా? దేంట్లో ఉన్నాయి గింజలు? ఆహా, బాక్స్ ఓ ఈ బాక్సులో ఉన్నాయి గింజలు.
ఏంటా
మరి దేనికి ఇది వీలు?
ఇదా మన బయట ఎత్తిపోతాంగా వరి పొలాలు అలా కాకుండా మామూలు వీటిలోకి అటు దిగితే రాసుకెళ్ళిద్ది ఓడేసుకొస్తాను.
ఓకే పోనీ. ఓకే రెడ్డి రామా,
మా ముందు నీకు వస్తాను.
నేను నెట్టుకొస్తా.
అండ్ నాకు వచ్చింది, నెట్కొచ్చింది నీ దాంట్లో ఉంది కదా, నెట్కొచ్చింది.
ఏది నేను పంపుతాలే అనేది.
మా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పట్టుకున్నాను, అసలుకి ఎలా పోతుంది అనేది, కానీ బాగానే పోతుంది ఫ్రెండ్స్, చాలా మంచిగా పోతుంది. అది బరువు కూడా పెద్దగా ఏమీ లేదు. మీ రైతులు ఎలాంటివి కొనుక్కుంటే చాలా సేఫ్టీగా అవుతారు. రైతు గురించి ఎలాంటి టీకలాంటివి అన్నీ వస్తున్నాయి. మీరు కూడా కొనుక్కోవాలనుకుంటే కొనుక్కోండి. దీని క్యాస్ట్ వచ్చేసి ఏడు వేలు. ఇది చాలా బాగుంది చూడటానికి. చూడండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నా.
ఇందాక మిషన్ పెట్టాను కదండి, ఆ మిషన్ పెట్టిన గింజలు చూడండి ఎంత చక్కగా మొలిసాయో. రైతులకి అలాంటి మిషన్లు ఉంటే చాలా సుఖం, తొందరగా పెట్టుకోవచ్చు, ఎకరానికి పెట్టుకోవచ్చు రోజుకి వచ్చేసి సింపుల్లో. ఈ పామాయిల్ తోటలో చూడండి ఫ్రెండ్స్, ఈ కనపడించే మొత్తం మొక్కజొన్న డిప్ పైపులు వేశారు. ఆ డిప్ పైపు లైన్లో అటు ఇటు నానుతుంటాయి.